గౌరవ అధ్యక్షుల వారికి హృదయపూర్వక నమస్కారం నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి మీకు హృదయపూర్వక నమస్కారం నా గవర్నర్ ప్రసంగానికి గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా మా పార్టీ తరఫు నుంచి నా తరఫు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్షుడు ఇక్కడున్న ఎక్కువ మంది చాలా సీనియర్ నాయకులు మోస్ట్ ఆఫ్ ద నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు ఫస్ట్ టైం నేను చూ అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే ఆయన ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీల్లో గతంలో తెలంగాణ నా నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం అప్పుడు గొడవలు చూసాను టీవీలో చూసామని అట్లీస్ట్ దానికి ఒక కారణం ఉండిందో ఇంకో వంద విభేదించే పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు నేను అనుకుంటా అసలు ఇలా ప్రవర్తించచ్చా ఇలా ప్రవర్తించచ్చా ఇలా చేయచ్చా అంటే ఇది లీడర్షిప్ లీడ్ బై ఎగ్జాంపుల్ కదా రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్ మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడదామంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించాను సో నేను మనోహర్ గారితో మాట్లాడతాను మా సహచరులను మంత్రి మన సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో నా రూల్ బుక్ మేమిద్దరు మాట్లాడుకుంటే రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కాండక్ట్ ఆఫ్ బిజినెస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏంటి సార్ ఇలాగే మాట్లాడేస్తారంటే అంటే దాంట్లో చూపించాను చాప్టర్ ఫైవ్లో విన్ ద హౌస్ అసెంబ్బల్స్ అండర్ ఆర్టికల్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ సిక్స్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఎవ్రీ మెంబర్ షల్ మెయింటైన్ దిగ్నిటీ అండ్ సాలమినటీ ఆఫ్ దకేజన్ బిఫోర్ జ్యూరింగ్ ఆర్ ఆఫ్టర్ ద గవర్నెన్స్ అడ్రస్ అండ్ షల్ నాట్ అబ్స్ట్రాక్ట్ ఆర్ ఇంటరప్ అడ్రస్ ఇన్ ఎనీ మ్యానర్ మెయింటెనెన్స్ ఆఫ్ డిగ్నిటీ అండ్ సాలమినటీ అట్ అడ్రస్ అనేది చాలా స్పష్టంగా ఈ రూల్ బుక్లో ఉంటే మనమే రూల్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళం వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ సౌస్ హౌస్ హెస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంకా మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనోరు కానీ అడుగుతూ ఉంటాను సార్ అసెంబ్లీలో ఇక్కడ ఏమి గొడవలు జరిగినాయి కేసులు పడవనం మీకు కొట్టుకో ఇది నేను చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఒక ఇన్క్లూసిటివ్నెస్ అన్న పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అవ్వేంటిలా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఫ్రీ ఫర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతుంది దాని వీ హ్యావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టవండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్ట్ జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా అలా నాకు అనిపించింది అంటే ఎంత అంటే గౌరవించాల్సింది పోయి విధానం ఏంటి అనిపించింది నిన్న టీవీ వల్ల అడిగారు మీరు వీళ్ళ వైసీపీ నాయకుల మాట్లాడారు కదా ఏంటి అనేది వైసీపీ సినా ఫర్ రక్కస్ అంటే గొడవకు కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయపదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళు తట్టుకొని నిలబడ్డారో ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తారు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష